Happy children's day. కీర్తనలు 127లో 3వ వచనము, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. కాబట్టి మరి పిల్లల్ని దేవుడిచ్చినాడు. మరి పిల్లలందరూ కూడా దేవుడిచ్చు బహుమానమే. కాబట్టి పిల్లల్ని దేవుని కొరకు పెంచాలా, మరి దేవుని మరి జ్ఞానంలో పెంచాలా. కాబట్టి మరి చిన్నపిల్లలు చూసుకున్నట్లయితే వారు ఏ రీతిగా సమూయేలు తన జీవితంలో బాల్యంలో దేవునికి పరిచర్య చేస్తూ వచ్చినాడు, ఏ రీతిగా సమూయేలు దేవుని సన్నిధిలో మందిరంలో మరి ఆయన దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుతూ వచ్చినాడు, ఆ రీతిగా చిన్నపిల్లల్ని మరి దేవుని యొక్క పరిచర్యలో పాలి భాగస్తులుగా చేయాలి. తర్వాత మరి యేసు ఏ రీతిగా బాల్యంలో మరి జ్ఞానమందును వయసు అందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుతూ వచ్చినాడో ఆ రీతిగా మరి చిన్నపిల్లల్ని దేవుని జ్ఞానంలో పెంచాలా. అన్న తన కుమారుడైన సమూయేల్ని దేవుని కొరకు పెంచుతూ వచ్చింది. ఆ రీతిగా చిన్నపిల్లలందరూ కూడా మరి దేవుని కొరకు మరి పెంచాలా. అంతేకాకుండా మరి యేసు ప్రభు మరి ఏ రీతిగా బాల్యం నుండి యెరూషలేముతో అనుబంధాన్ని కలిగి ఉంటూ వచ్చినాడో, బాల్యం నుండి యెరూషలేముతోని దేవాలయంలో ఆయన నిలిచిపోయినాడు, ఏ రీతిగా దేవాలయంలో యాజకుల మధ్య కూర్చుంటూ వచ్చినాడు, మరి ఆ రీతిగా మరి యేసుప్రభు బాల్యంలో మరి వారి యొక్క మాటలు ఆలకిస్తూ వచ్చినాడు. ఆ రీతిగా చిన్నపిల్లలు దేవుని యొక్క ఆలయముతో యేసు ప్రభులాగా మందిరి యొక్క అనుభవము, అంతేకాకుండా మరి యాజకుల మధ్య కూర్చోవడము, వారి మాటలు ఆలకించడము, ఆ రీతిగా దేవుని మందిరము, దేవుని మాటలు, యాజకులతో అన్యోన్య సంబంధాన్ని కలిగి ఉండేలాగా చిన్నపిల్లల్ని మందిరానికి మరి తీసుకువెళ్ళాలా. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో చూసుకున్నట్లయితే మరి చిన్న పిల్లలకి తల్లిదండ్రులు ఏ రీతిగా దేవుణ్ణి ప్రేమిస్తారో, ఏ రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆ రీతిగా చిన్నపిల్లలు కూడా దేవుని ప్రేమించేలాగా, దేవుని మాట వినేలాగా నేర్పాల. చిన్నపిల్లల్ని మరి దేవుని వాక్యాన్ని బోధించాలా, వాక్యాన్ని నేర్పాలా, వాక్యాన్ని అభ్యాసం చేయాలా, వాక్యం గురించే మాట్లాడాలా. ఆ రీతిగా చిన్నపిల్లలకు తర్ఫీదు ఇవ్వాలా. సామెతల్లో చూసుకున్నట్లయితే మరి దేవుని మాట మరి 22 సామెతలు 6వ వచనంలో, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. కాబట్టి చిన్నప్పటి నుంచే బాలుడు నడవాల్సిన త్రోవ మార్గంలో, మరి దైవిక మార్గంలో వారిని నడపాలా, దైవికంగా వారిని పెంచాలా. చిన్నప్పటి నుంచి మందిరంతో సంబంధము, దేవునితో సంబంధము, పరిచర్యతో సంబంధము, ఆ రీతిగా దైవికంగా పెంచినప్పుడు వారు దైవికంగా అభివృద్ధి చెంది ఈ దేశానికి, సమాజానికి, కుటుంబానికి మరి ఎంతో మేలు చేస్తారు. తర్వాత చూసినట్లయితే మరి దేవుని యొక్క వాక్యము కీర్తనలు 147లో 13వ వచనము, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లల్ని ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆ రీతిగా మందిరానికి తీసుకువెళ్తే మరి పిల్లల్ని ఆశీర్వదించేవాడుగా ఉంటాడు, పిల్లల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. తర్వాత దేవుని మాట చూసుకున్నట్లయితే మరి ఆదికాండం 50 అధ్యాయంలో, భయపడకుము, నేను మరి నిన్ను నీ పిల్లల్ని మరి పోషించెదను. కాబట్టి దేవుడు మరి మనల్ని మన పిల్లల్ని పోషిస్తాడు. ఆ రీతిగా ఆత్మీయంగా మరి భౌతికమైన శ్రేష్టమైన ఆహారము, మరి ఆత్మీయ ఆహారముతో ఆయన పోషించేవాడుగా ఉంటాడు. కనుక ఆ జీవాహారాన్ని వారికి అందించాలా, వారికి నేర్పించాలా, వారితో అభ్యాసం చేయించాలా. మరి ఆదికాండం 50లో చూసుకున్నట్లయితే 19వ వచనము, 50లో చూసుకున్నట్లయితే 21వ వచనము, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. కాబట్టి దేవుడు మనల్ని మన పిల్లల్ని పోషిస్తాడు గనుక మరి మనము దేవుని యందు భయం కలిగి దేవుని ప్రేమించే వారంగా ఉండాల. తర్వాత దేవుని వాక్యము మరి చూసినట్లయితే మరి పిల్లల్ని దైవికంగా మరి మనము పెంచే వారంగా మరి ఉండాలా. తర్వాత మరి కీర్తనలు చూసినట్లయితే కీర్తనలో 115లో మరి 13వ వచనం 14 వచనము, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కాబట్టి తన యందు భయభక్తులు గలవారిని, పిల్లల్ని పెద్దల్ని దేవుడు వృద్ధి పొందిస్తాడు. అంతేకాకుండా ఆయన ఆశీర్వదిస్తాడు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును, యెహోవా మిమ్మును మీ పిల్లల్ని వృద్ధి పొందించును. తర్వాత దేవుని వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనలు 128లో మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచినప్పుడు మరి ఆయన మరి 3వ వచనములో, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె నుందురు. కాబట్టి జలప్రలయం వచ్చిన తర్వాత అన్ని మొక్కలు నశించిపోయినాయి, కానీ ఒలివ మొక్క అది నాశనం లేదు, అది మరణించలేదు. కాబట్టి నీ పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు, నీవు దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు, మరి నీ పిల్లలు నీ బల్ల చుట్టూ నీ పిల్లలు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె నుందురు. ఒలివ మొక్క చూసుకున్నట్లయితే ఆ మొక్కకు మరణం లేదు. నీవు నీ కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు వారు కూడా జీవాన్ని, దైవిక జీవాన్ని, నిత్య జీవాన్ని పొందే వారుగా ఉంటారు. తర్వాత ఇదే కీర్తనలు 128లో 6వ వచనంలో, నీ పిల్లల పిల్లల్ని నువ్వు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో మనం నడిచినప్పుడు ఆయన దీర్ఘాయుషిస్తాడు. మనం పిల్లల పిల్లల్ని చూస్తాము. ఆ రీతిగా చిన్న పిల్లల్ని దైవికంగా దేవుని కొరకు మరి మనం పెంచినప్పుడు, మరి వారిని మందిరంతో వారిని తీసుకెళ్ళి మరి వాక్యాన్ని బోధించడము, మరి వాక్యాన్ని నేర్పడము, వాక్యాన్ని అభ్యాసింప చేయడము, పరిచర్యలో పాలిభాగస్తులుగా చేయడము, మందిరంతో అనుబంధము మరి కలిగించేలాగా చూసుకోవడం ద్వారా పిల్లలు దీవించబడతారు. దేవుడి వాక్యము దీవించబడును గాక. Praise Lord.